Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అండ్ ఒకే కటింగ్తో నాలుగైదు బ్లౌజులు ఎలా కటింగ్ చేసుకోవచ్చు అండ్ తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, అదేవిధంగా ఎక్కువ బ్లౌజులు ఎలా కట్ చేసుకోవచ్చు అనేది చెప్దాం అనుకుంటున్నాను. అదేవిధంగా మన వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ చిన్న చిన్న పాయింట్స్తోనే మనం టైం ఎక్కువ అంటే చేసేస్తాం అన్నట్టు. అండ్ తక్కువ టైంలో చిన్న చిన్న టిక్స్ పాటించుకుంటా ఎలా కటింగ్ అనేది చేసుకోవచ్చు, అదేవిధంగా స్టిచ్చింగ్ ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియో అన్నట్టు. అండ్ నాలుగైదు బ్లౌజులు ఒకే మోడల్లో ఒకరియే కుట్టాలి అనుకుంటున్నారు అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే ఒక్క మెజర్మెంట్ కరెక్ట్గా కట్ చేసుకోండి. ఫస్ట్ ఒకటి కరెక్ట్గా కట్ చేసుకున్నారనుకోండి, ఆ మెజర్మెంట్ని పెట్టి మిగతా బ్లౌజులన్నీ ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. చాలా టైం సేవ్ అవుతుందండి. ఇలా టైం సేవ్ చేసుకుంటూ మనం స్టిచ్చింగ్ అనేది చేస్తేనే కదా మనం చేసే వర్క్కి ఏమన్నా కొంచెం బెనిఫిట్ ఉంటుంది. అంతేకాని ఒక బ్లౌజ్ని ఒకసారి ఇంకా ఓపిక లేదు కదా ఇంకోసారి అలా కాకుండా మీరు ఒకే మోడల్లో కుట్టాలనుకుంటే మాత్రం ఇప్పుడు boat neck blouse, high neck blouse వీటికి ఒకే కటింగ్ ఉంటుంది. జస్ట్ కాలర్ నెక్కు మాత్రమే ఎగస్ట్రా కటింగ్ ఉంటుంది, మిగతా వాటికి ఒకే కటింగ్ ఉంటుంది. అలా అన్నప్పుడు ఇవి డిఫరెంట్ డిఫరెంట్ మూడు రకాల బ్లౌజులకు ఒకే కటింగ్ చేసేసుకొని ఈ విధంగా అనేది కటింగ్ అనేది చేసుకోండి, మీరు చాలా ఈజీ అవుతుంది. ఇంకొకటి ట్రైనింగ్లో ఎక్కువగా నేర్చుకు నేర్చుకుందండి, టైం వేస్ట్ చేయకూడదు.
నేనండి.
టైం నిజంగా చెప్తున్నానంటే నేను కూడా అప్పుడప్పుడు ఏం చేస్తానంటే ఒకే స్టిచ్చింగ్ అన్ని కటింగ్ అయితే ఒకేసారి చేసుకుంటాను, ఇంత ముందు కూడా చెప్పాను. బట్ ఒక్కొక్కసారి ఇట్లా ఫోన్ చూస్తూ ఉన్నాను అనుకోండి, అలా ఏదో ఒకదాని వెనకాల ఒకటి అట్లా చూస్తూ ఉంటాను అన్నట్టు కొంచెం టైం అక్కడైతే నాది ఎక్కువగా వేస్ట్ అవుతుంది. బట్ ఇప్పటి నుంచి అదంతా మార్చుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను నేను. ఇలాంటి మీకు ఏమన్నా ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అర్జెంట్ ఉన్నప్పుడైతే ఎంత వర్క్ ఉన్న వేరే వర్క్ అసలు పట్టించుకొనే పట్టించుకోను అన్నట్టు నా వర్క్ ఏంటిది అనేది నేను చూసుకుంటాను. ఆడవాళ్ళకు చాలా అవసరం అండి ఓపికతో పాటు. మనం ఇంట్లోనే ఉంటున్నాం కదా, ఏం చేద్దాంలే, ఓకే తర్వాత చేద్దాం, అప్పుడు కట్ చేసి పెట్టేసుకుంటే ఇంకా అప్పటికి చేద్దాం. మీరు ఏ రోజుకు ఏ బ్లౌజ్ ఎన్ని బ్లౌజులు కంప్లీట్ చేయాలనుకున్నారు అనుకుంటున్నారో అది ఫస్ట్ చూసేసుకోండి. అంతేగాని ఓకే చేద్దాంలే చేద్దాంలే అని చెప్పేసి మాత్రం అనుకోకండి. ఎన్ని బ్లౌజులు కంప్లీట్ చేసి ఎన్ని బ్లౌజులు అనేది కంప్లీట్ చేద్దామని చెప్పేసి మీరు పెట్టుకోండి, దాని ప్రకారం అయితే ఈజీ అవుతుంది. ఇక్కడ నేను ఏం మాట్లాడుతున్నావు అక్క నువ్వు అని చెప్పేసి అనుకోవచ్చు, బట్ నేను మా వారు వీడియో తీస్తున్నారు, సరదాగా కూర్చొని అట్లా మాట్లాడుతూ ఉన్నాను అన్నట్టు. నేను ఇక ఎలాగో కటింగ్ చేస్తున్నాను కదా, నేను వాయిస్ ఓవర్ ఇస్తాను తర్వాత, మీరైతే ఈ వీడియో చే అంటే షూట్ చేస్తూ ఉండండి అని చెప్పేసి అన్నాను నేను. మా వారితో ఇలా మాట్లాడుకుంటే నేను కటింగ్ అనేది చేసుకుంటున్నాను. నా ట్రైనింగ్ అయిపోయాక నిజంగా చెప్పాలంటే వన్ మంత్ రెస్ట్ అనేది ఉండే నా మిషన్కి అయితే. మధ్యలో కొంచెం చేశానే తప్ప ఆ తర్వాత మొత్తం రెస్టే ఉండే. మధ్యలో వర్క్ కొంచెం రికార్డ్స్ అని అవన్నీ కొంచెం బిజీ అవ్వడం వల్ల నేను ఇంకా మిషన్ ఏమి అంటే స్టిచ్చింగ్ ఏమి చేయలేదు, ఎవరి తీసుకోలేదు కూడా. ఎందుకంటే అండి మన హెల్త్ కంటే ఎక్కువ ఏది కాదు, నిజంగా చెప్తున్నాను. మీరు స్టిచ్చింగ్ చేసేటోళ్ళకు మెయిన్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఎక్కువగా వాటర్ తాగండి, మధ్య మధ్యలో ఇటు అటు నడుస్తూ ఉండండి, మిగతా వర్క్ ఏమైనా పెట్టుకోండి ఆ టైంలో వర్క్ అంటే స్టిచ్చింగ్ మాత్రం ఇలా మిగతా పనులు చేసుకుంటూ చేయొచ్చు. కటింగ్ మాత్రం కూర్చున్నారనుకోండి కరెక్ట్గా కట్ చేసేసి పెట్టేసేయండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే అండి, మీరు నిలబడి ఏదైనా టేబుల్ పైన కట్ చేయడం కంటే ఇట్లా కూర్చొని కట్ చేయడం చాలా బెటర్. ఎందుకంటే చాలాసేపు నిలబడాలంటే చాలా అంటే బ్యాక్ పెయిన్ కూడా వచ్చేస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి చెప్తున్నాను, కొంచెం ఓపిక ఎక్కువ కావాలి. ఇలా కూర్చొని అయితే కొంచెం రిలీఫ్ అవ్వచ్చు, పర్వాలేదు. ఈ విధంగా కూర్చొని కట్ చేసేటట్టు ట్రై చేయండి. చాలా అంటే మీరు హెల్త్ని కొంచెం కాపాడుకునేటట్టు అవుతుంది అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ ఏదో సీరియస్గా మాట్లాడుతున్నా అని చెప్పేసి మాత్రం అనుకోకండి, బట్ వేరే విషయం నడుస్తుండే మధ్య మధ్యలో అలా మాట్లాడుతూ నేనైతే కటింగ్ అనేది కంప్లీట్ చేసుకుంటున్నాను అన్నట్టు. అండ్ ఇంకొకటి అండి, మనం కట్ చేసేటప్పుడు ఫస్ట్ మనం ఏదైతే మెజర్మెంట్ కరెక్ట్గా కట్ చేసుకున్నామో దాని ప్రకారం ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు స్టిచ్చింగ్ చేయాలంటే మాత్రం ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. అండ్ ఇంట్లోనే ఉంటూ మనం మంచిగా అండ్ మనకు ఖర్చుల కన్నా మనం డబ్బులు ఈ విధంగా సంపాదించుకోవచ్చు అన్నట్టు. ఖాళీగా ఉంటే ఏమొస్తుంది చెప్పండి ప్రతి ఒక్కరికి. అండ్ చిన్న చిన్న వర్క్ ఏదో ఒకటి వచ్చి ఉండాలి. ఇప్పుడు మా ట్రైనింగ్లో కూడా చెప్పింది అదేనండి. అండ్ మనం కూడా ఏమీ తక్కువ కాదు, ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కూడా చాలా వర్క్ అనేది చేసుకోవచ్చు అనేది ఈ విధంగా. ఒక ఆమె అయితేనండి, నేనైతే వాళ్ళ ఊరు మర్చిపోయాను, బట్ అప్పట్లో వీడియోస్ కూడా పెట్టాను. హ్యాండ్ బ్యాగ్స్ అండ్ అదేవిధంగా మనకి ఇప్పుడు కొంచెం ఏమంటారు ఆ క్లాత్ని కూడా నాకు ఐడియా లేదు, ఆ బ్యాగులు తయారు చేయడం, వేరే వేరే రాష్ట్రాలకు కూడా సెల్ చేస్తుందట తను. అంటే ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్గా పంపించడం, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే పెళ్ళిళ్ళ రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు కదా దానికి, ఇలాంటి వాటికి చాలా బాగా ఇవాళ ఇద్దరు ముగ్గురు అంటే ఆడవాళ్ళే, అది కూడా లేడీసే ఈ విధంగా కలిసి పెట్టుకొని రన్ చేస్తున్నాం సిస్టర్ మేము అని చెప్పేసి అంది. అండ్ వీలైతే ఎప్పుడన్నా మీ అంటే ఎక్కడైతే మీరు అవన్నీ చేస్తారో ఆ వర్క్ దగ్గర కూడా వస్తాను నేను అని కూడా చెప్పాను వాళ్ళకు. ఎందుకంటే నిజంగా నాకు ఇలాంటివి చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఎందుకంటే లేడీస్ ఇంట్లో మట్టుకే కాదు, ఇంట్లోతో పాటు ఇల్లుతో పాటు మిగతా మిగతా వర్క్ని కూడా చేసుకోగలదు అనేది వాళ్ళు నిరూపించారు అని చెప్పేసి అనిపించింది నాకు. చాలామంది చేస్తున్నారు అట్లా, ఒక్కోరు వాళ్ళనే కాదు చాలామంది చేస్తున్నారు. బట్ ఇంట్లో ఉంటూ ఇంకొకటి బయట అందరికీ బయటికి వెళ్ళి వర్క్ చేసే సపోర్ట్ ఉండదు. వాళ్ళకైతే కొంచెం ఇంట్లో ఉంటూ చిన్నగా బ్యూటిషియన్ అంటే ఇంట్లోనే పెట్టుకోవచ్చు, అదేవిధంగా ఇట్లా స్టిచ్చింగ్ ఇంట్లో పెట్టుకోవచ్చు. అలా చిన్న చిన్న ఇంట్లో మట్టుకు కూడా మంచిగా నెలకు పది నుంచి ఇరవై వేలు అయితే ఈజీగా సంపాదించుకోవచ్చు. నన్ను అడిగితే నేను చాలామందికి ఇదే సలహా ఇస్తా, ఓకే నీకు బయట వెళ్ళి చేసే ఓపిక ఉందా లేదా చేయి, అంతేగాని ఇంట్లో ఉండి కూడా చేసే ఓపిక ఉంటాయి. కొంతమంది ఇప్పుడు బయటికి పంపించలేరు, అందరికీ ఎలా అని ఉండదు. ఇప్పుడు షాప్ పెట్టాలంటే కూడా ఆ విధంగా మనకు గిరాకీ రావాలి, ఆ విధంగా వెళ్ళాలి, అలా అనేది కూడా వెళ్ళకపోతే మళ్ళీ మనం బయట పెట్టుకొని కొన్ని రోజులు అలా నడిపించేసి ఆ తర్వాత మళ్ళీ డ్రాప్ అవ్వడం కంటే మనకు ఈ విధంగా చేసుకుంటే బెటర్ కదా. అందుకని చెప్పేసి నేను చెప్పే సలహా ఇది ఒకటే అన్నట్టు. ప్రతి వర్క్ని మనం డెడికేషన్గా చేయాలి కానండి, అది ఎంతటి వర్క్ అయినా సరే ఈజీగా చేసుకోగలం అన్నట్టు. అది నేను నిజంగా చెప్పాలంటే ఈ మంత్ మొత్తం నిల్లే నా దగ్గర లేదు అంటే నాకు ఎలాంటి ప్రాబ్లం అని పెద్దగా అనిపించదు. ఎందుకంటే రోజు మనం చేస్తున్న కొద్దీ అమౌంట్ వస్తూనే ఉంటుంది కాబట్టి పెద్దగా ఇబ్బంది ఏమి అనిపించదు అన్నట్టు. అందుకని చెప్పేసి ఈ మధ్యలో నాకు ఇచ్చే వాళ్ళని కూడా అడుగుతున్నాను ఫోన్ చేసి. నిజంగా చెప్తున్నాను, ఈ వీడియో ఎవరైనా చూసేవాళ్ళు మా సబ్స్క్రైబ్ అంటే మా రెగ్యులర్ స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళు అంటే కస్టమర్స్ ఎవరైనా ఉంటే ప్లీజ్ అమౌంట్ పంపించేసేయండి. ఎంతకని అడుగుతాం చెప్పండి, మనం కూడా ఒకటికి రెండు సార్లు అడుగుతాం. ఆ తర్వాత మనకు నాకు కూడా అసలు నిజంగా చెప్పాలంటే ఇష్టం ఉండదు ఫోన్ చేసి అయితే చాలా తక్కువ. ఫోన్ చేసి అడుగుతున్నానంటే చాలా పొజిషన్ బాగాలేదు అండ్ అమౌంట్ పంపించండి అని అర్థం అన్నట్టు దాదాపుగా మెసేజ్ పెడతాను. నాకు ఎక్కువ ఇష్టం ఉండదు, అందుకని మెసేజే పెడతాను. ఫోన్ చేసి అడగడం అలా ఇష్టం ఉండదు నాకు, మెసేజ్ పెడతాను. అలా పంపిస్తే వాళ్ళకంటే మంచోళ్ళు ఎవరు లేరు అనుకుంటాను. బట్ పంపించకపోయినా ఏం చేసేది ఉండి చెప్పండి, ఒకటికి రెండు సార్లు అడుగుతాం, వదిలిపెట్టేస్తాము. ఇప్పటి నుంచేనైతే నిజంగా చెప్తున్నాను, ఈ అంటే ఈ సందర్భం ఎలాగో వచ్చింది కదా అని చెప్తున్నాను. జస్ట్ వారం నుంచి నెల లోపలనే అమౌంట్ ఇచ్చే వాళ్ళు ఉంటేనే నా దగ్గరికి స్టిచ్చింగ్కి రండి. లేదు లేదు అనుకుంటే మాత్రం మీరు ఎక్కడైనా స్టిచ్చింగ్ చేయించుకోండి, నాకు ఏమీ ఇబ్బంది లేదని చెప్పేసి చెప్పేస్తున్నాను. ఆల్రెడీ ఒకరికి చెప్పేశాను మొన్న. ఎందుకంటే ఇప్పుడు నేను చేస్తూనే ఉంటా, వాళ్ళు ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ డబ్బులు ఇప్పుడు చేశాను అనుకోండి, ఈ అమౌంట్ ఇంకొక దాంట్లో ఇస్తారు, ఆ ముందు ఇప్పుడు ఇస్తారు. అలా పెండింగ్ చేసుకుంటూ వెళ్తే నాకు కూడా చిన్న చిన్న వాటికి అవసరం పడుతుంది, అండ్ చిన్న చిన్న వాటికి ఖర్చులు వెళ్తాయనే కదా మనం వర్క్ చేసేది. అండ్ వాళ్ళకు చూడ్డానికి చిన్నగా అనిపించదు అనిపించవచ్చు, బట్ మనకి అదే పెద్దది కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. మీరు ఓకే టైంకి అమౌంట్ ఇచ్చేస్తాం అనుకుంటే రండి, లేదు అంటే ఎలాంటి బలవంతం లేదు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఎందుకంటే నాకు వర్క్ ఉంటుంది అండ్ నేను ఓకే ఏదో టైంపాస్కి చేస్తలేను, కానీ ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్పాను, నాకు అవసరం కాబట్టి నేను చేస్తున్నాను అంతేకాని అండ్ ఓకే కుట్టేస్తాం ఎప్పుడైనా ఇవ్వంతి నేను ఖాళీగా ఉన్నాను అదైతే కాదు. మీరు కూడా సిస్టర్ మీరు అందరు వినండి, చాలా అంటే ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే పాయింట్స్ ఇవి. ఎందుకు అంటే మనం చిన్న చిన్న అవసరాలకు చేస్తాం, అది ఒకటి వాళ్ళు అర్థం చేసుకోక ఏం చేస్తారంటే మనం ఏదో లక్షల కొద్దీ దీంట్లో సంపాదించేసినట్టు ఇద్దాం తీ మెల్లగా ఏమవుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. బట్ మనకు కూడా అవసరాలు ఉంటాయి కదా, వాళ్ళు అర్థం చేసుకోవాలి, ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. అరే చిన్న అమౌంటే కదా ఇచ్చేద్దాం మనకు, అంటే ఇప్పుడు వేల కొద్దీ అడుగుతాం అంటే వేల కొద్ది బిల్ అయితే ఒకరి చేయం కదా, వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు అలా అవుతాయి. ఆ రెండు వేలని కూడా ఐదారు సార్లు ఇస్తే మనకి ఎక్కడికండి అవి చెప్పండి. ఎట్లా అంటే మనం ఎలా యూజ్ చేస్తాం వీటిని? ఒకసారి ఇచ్చారనుకోండి దేనికన్నా అవసరం పడుతుంది, అంతేకాని తేప గింత తేప కింద వంద రెండు వందలు మూడు వందలు అలా ఇస్తే మనకు దేనికని యూజ్ అవుతాయి అవి. అందుకని చెప్పేసి నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీరు కూడా కరకండిగా చెప్పండి. కొన్ని విషయాలు కరగండిగా ఉంటేనే నడుస్తుందని చెప్పేసి నాకైతే ఈ మధ్యలో అర్థమైంది. ఎందుకంటే మనం ఓకేలే మనం మొహమాటానికి వెళ్ళిపోతే లాస్ట్కి మనమే అన్యాయం అయిపోతాం అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. మీరు కూడా ఒకవేళ మీ దగ్గర కూడా ఇలాంటి కస్టమర్స్ ఉంటే మాత్రం తప్పకుండా అడిగి గచ్చి ఖచ్చితంగా అడగండి, ఇలా నాకు అవసరాలు ఉంటాయి కదా, మీరు కూడా కరెక్ట్ టైంకి ఇవ్వకపోతే ఎలా అని చెప్పేసి అడగండి. అదే మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుడు లేట్ అయితే మాత్రం కాయ కాయ అని ఒరుతారు, అంతేగాని మనం మాత్రం టైంకి అడిగితే మాత్రం అమౌంట్ మాత్రం ఇలా వస్తూ ఉంటాయి అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ ఇంకొకటి అండి, అండ్ మనం టైంకి వాళ్ళకి బ్లౌజ్ ఇచ్చినప్పుడు మనకు కూడా టైంకి అమౌంట్ ఇచ్చేస్తే మనకు కూడా ఫుల్ హ్యాపీగా. నా దగ్గర కొంతమంది కస్టమర్స్ ఉంటారండి, ముందుగా ఇచ్చేసి పోతారు, ఇంకా వాళ్ళకి ఫిట్టింగ్ మంచి అనిపించింది అనుకోండి, ఇంకా మనకు ఫినిషింగ్ మంచిగా అనిపించింది అనుకోండి, ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు నా దగ్గర అయితే. అండ్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఇక వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరమే లేదన్నట్టు. బట్ చెప్తేనేమో కంట అవుతాము, చెప్పకపోతే ఇక మనం నష్టపోతాం. కానీ తప్పదు, ఏం చేస్తాం, ఇక కొంతమందిని భరించాల్సి వస్తుంది అట్లా. ఈ అంటే మరీ మొహం మీద చెప్పలేం, బట్ వాళ్ళు అర్థం చేసుకోవాలి, కొన్నిసార్లు అయినా అర్థం చేసుకోవాలి. బట్ అర్థం చేసుకోరు, ఆ చేసుకోకపోవడం వల్లనే ఇవన్నీ ఇబ్బందులు అన్నట్టు. బట్ ఇక్కడ చూడండి కూడా ఈ విధంగా మాట్లాడి అమౌంట్ అనేది తీసుకోండి, పెండింగ్ పెట్టకండి.
మీరు.
మీకు కూడా చిన్న చిన్న అవసరాలు ఉంటాయి కదా, అస్సలు పెండింగ్ పెట్టుకోండి పెట్టకండి. ఒకవేళ మీరు స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళు చూస్తే కూడా మీ దగ్గర ఎవరైనా స్టిచ్చింగ్ మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడ స్టిచ్చింగ్ చేయించుకున్న టైంకి అమౌంట్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఎవరి అవసరాలు వాళ్ళకు ఉంటాయి కదా, అవసరం లేకుండా ఏ వ్యక్తి ఏ పని చెయ్యడు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. దీన్ని వేరే రక వేరే రకంగా తీసుకోకండి. మేము కూడా మా కష్టాన్ని గుర్తించే గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ టైంకి అమౌంట్ ఇచ్చేస్తే చాలు అని చెప్పేసి నేను అనుకుంటాను అన్నట్టు. అండ్ ఇది అండి, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ అయితే మంచి మంచి వీడియోస్ పెడతాను, ఫ్రాక్స్ అదేవిధంగా మోడల్ అంటే మన మంచి మంచి మోడల్స్ బ్లౌజ్ డిజైన్స్ అండ్ చిన్నపిల్లల ఫ్రాక్స్ అండ్ లాంగ్ ఫ్రాక్స్ అవైతే డిజైన్ పెడతాను నేను ఇక్కడ. అంటే మొత్తం నా వెనకాల మొత్తం బ్యాక్గ్రౌండ్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా, మొత్తం బట్టలన్నీ కొన్ని పెండింగ్లు అయిపోయాయి. నిజంగా చెప్పాలంటే నేను సమ్మర్లోనే ఎక్కువ వర్క్ ఉంటుంది నాకు, ఎందుకంటే స్కూల్స్ అన్నీ బంద్ ఉంటాయి అండ్ గవర్నమెంట్ టీచర్స్ అందరూ షాపింగ్ చేసి ఉంటారు. మేడం వాళ్ళు చాలామంది ఫోన్లు కూడా చేశారు, అరే ఎప్పుడమ్మా నీ అయిపోతాయి అండ్ మాకైతే ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా అని చెప్పేసి. బట్ ఈసారికి అడ్జస్ట్ కాండి మేడం అని చెప్పేసి చెప్పాను. బట్ ఇక వాళ్ళు అందరూ టైం తీసుకొని వల్ల మొన్న ఒకరు ఇచ్చిపోయారు, ఇంకొకరు ఇద్దరు వస్తామని చెప్పేసి కూడా ఫోన్ చేశారు. ఇక వాళ్ళకు కూడా టైంకి అందించాలని చెప్పేసి అనుకుంటున్నాను నేను అన్నట్టు. అందుకని చెప్పేసి ఈ మధ్య కొంచెం ఫాస్ట్ చేద్దాం వర్క్ అన్నట్టు ఈ విధంగా అయితే ఒకేసారి కటింగ్ అనేది ఫస్ట్ నుంచి అంటే ఆల్రెడీ నేను తీసుకొని మా ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు లోపల ఇంట్లోనే పెట్టుకున్న అయితే కంప్లీట్ చేసి ఇస్తాను. ఆ తర్వాతనే మిగతా వర్క్ అనేది కంప్లీట్ చేస్తాను. ఎందుకంటే ఇన్ని రోజులు వెయిట్ చేసిర్రు కదా వాళ్ళు, అందుకని చెప్పేసి ఇంకా వెయిట్ చే వెయిట్ చేయించాలని చెప్పేసి మాత్రం అనుకోవట్లేదు అన్నట్టు నేను. అండ్ ఈ విధంగా అయితే నేను కంప్లీట్ వర్క్ అనేది కంప్లీట్ చేస్తాను. తక్కువ టైంలో ఈ విధంగా ఒకే మోడల్ ఉంటే మాత్రం ఈ విధంగా కటింగ్ చేస్తాను. అవి డ్రెస్సులు అయినా సరే, పాయింట్లు అయినా సరే, ఏదైనా సరే ఇలా చేయడం వల్ల నాకు టైం చాలా సేవ్ అవుతుంది అన్నట్టు, ఎక్కువ వర్క్ కూడా అవుతుంది. ఆ తర్వాత బ్లౌజులు అండ్ మనం ఇంట్లో వర్క్ చేసుకుంటూ కూడా చేసుకోవచ్చు అన్నట్టు. బట్ కటింగ్ మీద నుంచి అయితే ఒకసారి లేస్తే అంటే కూర్చుంటే ఒక ఇంకోసారి లేవడానికి ఉండదు. అలా అయితే మనం కటింగ్ చేసే ఓపిక కూడా ఉండదు, ఇంట్రెస్ట్ కూడా పోతుంది. అందుకని చెప్పేసి చెప్తున్నాను, ఈ విధంగా అనేది కటింగ్ చేయండి. మీరు చాలా ఈజీగా కటింగ్ అనేది చేసుకోవచ్చు. అండ్ ఎక్కువ బ్లౌజులు తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు అనేది కటింగ్ అనేది చేసుకోవచ్చు అన్నట్టు. నేనైతే ఇదే మెథడ్ని ఫాలో అవుతాను. మరి మీరు ఎలా చేస్తారనేది తప్పకుండా కామెంట్ చేయండి. చిన్న చిన్న మార్పులు అండి, అంతే, పెద్దగా ఏమీ లేదు. చిన్న చిన్న మార్పులతో ఈ విధంగా కంప్లీట్ అనేది చేసుకోండి. అండ్ ఇది ఇవాళ వీడియో చూస్తున్నారు కదా, అండ్ నచ్చితే తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి.
ఇంకేమైనా కావాలనుకుంటే కూడా కామెంట్ చేయండి, అవి కూడా తప్పకుండా నేను మీతో షేర్ చేసుకుంటాను. మొన్న ఒక sister and collar neck Punjabi డ్రెస్సులు అంటే పిల్లల యూనిఫామ్ కుట్టి చూపించండి అక్క అని చెప్పేసి అన్నారు. నాకు టూ త్రీ డేస్ టైం ఇవ్వండి, తప్పకుండా ఆ వీడియో కూడా చేస్తాను. మొత్తానికైతే ఇలా కటింగ్ చేసుకున్నాను. ఇవి ఒకే రోజులో కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాను. నచ్చితే like and share, subscribe. Thank you for watching. Bye.